Hi, hello, welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే మా ట్రావెల్ బ్లాగ్ అనమాట. రిటర్న్ ముంబై వచ్చాం కదా. సో ముంబై వచ్చేటప్పుడు మేమైతే ఫ్లైట్కి వచ్చాము. సో ఆబ్వియస్లీ ఫ్లైట్ ఎక్కడం అనేది ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ లాంటిది కదా. సో మాకు అలాగే అనమాట. కాకపోతే ఫస్ట్ టైం ఏం కాదు, కృతిక్కి కొంచెం తెలిసిన తర్వాత కృతిక్తో మేమిద్దరం ఫస్ట్ టైం అనమాట. సో అందుకు కొంచెం అట్లా ఒక మెమరీ లాగా ఉంటుంది అనేసి అక్కడక్కడ బిట్స్ అనేది నేను షూట్ చేసుకున్నాను. చూసారా, కృతి అయితే వాళ్ళ డాడీని ఎంత పరుగులు పెట్టి చేస్తున్నాడంటే ఎక్కడికి వెళ్ళినా అసలు నాన్న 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 అండి. అసలు మొత్తం ఇంకా నాన్న కుర్చీలాగా అయిపోతాడేమో వీడు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. చూసారా, ఎప్పుడు అంటే వాడికి ఏంటంటే మంచిగా ఆడిపించాలి, బయట తిప్పాలి, ఎక్కువ ఆయనకి జెంట్స్ ఫ్రెండ్స్ ఎక్కువ కావాలన్నమాట. బయట వాళ్ళైతే బయట తీసుకెళ్తారు కదా, సో అందుకని ఇక్కడ కూడా అంతేను. మేమైతే ఇది తిరుపతి ఎయిర్పోర్టు. ఇంకా మాకు బోర్డింగ్ ఏం స్టార్ట్ కాలేదు, మేము 1 అవర్ బిఫోరే వచ్చేసాము. కూర్చో ఉన్నాము, ఇంకా ఆడుతూ ఉన్నాడు కృతి అయితే. సో అటు ఇటు తిరుగుతూ కొంచెం అంత టైం పాస్ చేస్తూ ఉన్నామన్నమాట. చూసారా, కృతి అయితే ఖచ్చితంగా ఇన్ఫాంట్స్ కానీ టాడ్లర్స్ కానీ ఎవరైనా సరే పిల్లలు ఒక 5 ఇయర్స్ బిలో పిల్లలతో మనం ట్రావెల్ చేస్తున్నామంటే ఖచ్చితంగా వాళ్ళకి టాయ్స్ అనేది మనం ఖచ్చితంగా క్యారీ చేయాలండి. లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇట్లా ఏదైనా టాయ్స్ లేకున్నా ఉంటే వాళ్ళు మనతో ఆడుకుంటారు. టాయ్స్ ఉంటే టాయ్స్తో మనం ఆడిపించవచ్చు వాళ్ళతో. సో ఈ టాయ్స్ కొంచెం యూజ్ అయ్యాయి మాకు, మంచిగా ఆడిపించామన్నమాట కృతిక్ని. ఎంత ఫుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా ఫుడ్ ఐటమ్స్ 1 ఇయర్ తర్వాత ఫుడ్ తినడం అనేది చాలా తక్కువ కదా పిల్లలు అనేది. ఎందుకంటే వాళ్ళకి ఆటలు ఎక్కువ కావాలి, సో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మేమైతే ఫైనల్లీ ఫ్లైట్లోకి అయితే ఎక్కేసామండి. బోర్డింగ్ అంతా అయిపోయింది, అందరు కూర్చునేసారు. మేమైతే లాస్ట్లో వెళ్ళాము, ఆరాంగా వెళ్ళామన్నమాట. అందరు కూర్చొని తర్వాత వెళ్దామని చెప్పారు మా హస్బెండ్ అయితే. సో అందుకని ఇంకా లాస్ట్లో వెళ్ళాము. వెళ్ళిన వెంటనే ఇంకా కృతి అయితే స్టార్ట్ చేశాడు. చూసారా ఎంత పేచి అయిపోతున్నాడు అసలు, మామూలుగా ఎడవట్లేదండి. ఎందుకంటే వాడు ఫ్లైట్లో నిద్ర కూడా పోలేదు. ఆఫ్టర్నూన్ వాడికి మామూలుగా నిద్ర టైం అసలు, ఎందుకో నిద్ర కూడా నిద్రపోలేదు వాడు అసలు. చాలా ఆడుతూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, చాలా క్రాంకీగా ఉన్నాడు. మాకే ఏమైందో అర్థం కాలేదు.
ఫ్లైట్ వింగ్స్ రే కృతి, కరెక్ట్గా ఫ్లైట్ వింగ్స్ దగ్గరికి వచ్చింది.
Ground staff to deep clean cabin, close the door shortly. Thank you.
కరెక్ట్గా ఫ్లైట్ వింగ్స్ దగ్గర కూర్చున్నాం మనం. గట్టిగా కాదు, చిన్నగా. చాలు చాలు, వాళ్ళు వచ్చి కొడతారు. వాళ్ళు వచ్చి పైన నిలబడుకో, పైన నిలబడుకో, కనపడుతుంది అంతా. అదిగో అదిగో అదిగో. మర్చిపోయినా ఆయన కాటన్ మళ్ళీ నేను You're flying, Kriti. Kriti, you're flying. You're flying.
ఇంకా ముందుకెళ్ళి కెమెరా అట్లా లెఫ్ట్ అనుకో, పైకి లేదు, పైకి పోయి డౌన్, పైకి పోయి ఇట్లా.
Wow.
పాము ఎక్కడున్నది?
की सेवा शुरू करेंगे।
పాము ఏదా?
धन्यवाद।
అదో పాము, పాము ఉందాడా? పాము తోసేసేసి తొయ్యమన్నది పంపి.
Dear guests, the seatbelt sign is off now. However, for your safety, we request you to fasten your seatbelt loosely while seated. We shall be commence with our refreshment service shortly. Thank you.
ఇదైతే మాకు ఇచ్చిన ఫుడ్ అనమాట. ఫుడ్ అనే దానికన్నా కూడా స్నాక్స్ అంటే బాగుంటుందేమో, ఎందుకంటే మేము ఎక్కింది కూడా 3 ఆ టైంలో ఎక్కాము. చూసారా, శాండ్విచెస్ ఇచ్చారు. ఒక 2 అయితే శాండ్విచ్, ఒక వాటర్ బాటిల్, సాస్ ప్యాకెట్ ఇచ్చారనమాట. ఇక ఫైనల్లీ మేమైతే హైదరాబాద్లో దిగిపోయాము. ఫ్లైట్ చేంజ్ అనమాట, హైదరాబాద్ టు ముంబై. మళ్ళీ ఇక్కడైతే ఈ కార్ చూసినప్పటి నుంచి కృతి దీంట్లో ఎక్కాలి ఎక్కాలని ఇంకా ఒకటే అనమాట. సో ఆయన అయితే ఎక్కించుకున్నారు పాపము. ఇక దాని తర్వాత మేమైతే లాంజ్కి వెళ్ళాము. అప్పటికే కృతి నిద్రపోయాడండి. కరెక్ట్గా లాంజ్కి వచ్చే టైంకి నిద్రపోయాడు కృతి. ఏమైనా తింటాడులే అనుకున్నాను నేను, అస్సలు లేదు. చూసారా, లాంజ్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే నాకే ఏమైందంటే ఫ్లైట్ డిలే అయిందనే విషయం నాకు తెలియదు. ఒక 5 మినిట్స్ ముందు వచ్చేసాను నేను. సో అందుకు హడావిడిగా కొంచెం కొంచెం అంతా తీసుకొని కొంచెం అట్లా టేస్ట్ చేద్దాం అన్నట్లు టేస్ట్ చేసేసి వచ్చేసాను అనమాట. అది లాంజు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do subscribe our channel and support చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ వీడియో అంతా మొత్తం ట్రావెల్ బాగే ఉంటుందండి, ఎందుకంటే ఇది ఒక మెమరీ కోసము. కృతి చూశారు కదా ఎంత క్రాంకీగా ఉన్నాడో, మాకు తెలీదు. మేబీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్రపోయాడనమాట. మళ్ళీ కరెక్ట్గా ఫ్లైట్ ఇంకా ఎక్కే టైంకి లేచేసాడు. ఇంకా ఎక్కడ నాకు వీడియో తీసేదానికి కూడా అవ్వలేదు. చూసారా, కొంచెమే అనమాట నేను తినింది. ఇది ముంబైలో ఫ్లైట్ దిగిన తర్వాత చూడండి, నా తెలివి చూడండి, ట్రావెల్ బ్యాగ్ మీద పెట్టుకొని మనం తీసుకెళ్తున్నాను, మోసుకొని పోలేక. అదనమాట, అలా జరిగింది మా ట్రావెల్. Bye bye.